ఇడతన్యం అడవుల్లో తిరిగే ఒక పేరు, ఏళ్ల తరబడి పోలీసులకు దొరకని ఓ వ్యక్తి, అతడే బార్సి దేవా. కానీ ఇప్పుడు అదే దేవా స్వయంగా లొంగిపోయాడు. ఎందుకు ఆకస్మాత్తుగా తీసుకున్న ఈ నిర్ణయం వెనుక అసలు కథ ఏమిటి? మీరు చూస్తోంది Mystery Manishi. ఒక్క లైక్ వేద్దాం, వీడియో మొదలు పెడ్దాం. బార్సి దేవా తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు అటవీ ప్రాంతాల్లో ఎన్నో సంవత్సరాలుగా యాక్టివ్గా ఉన్న ఓ కీలక నక్సల్ నాయకుడు. ఎన్కౌంటర్ల నుంచి సులభంగా తప్పించుకుని జట్టు మారుతూ అడవుల్లో కార్యకలాపాలు కొనసాగించేవాడు. పోలీసులకు గట్టి తలనొప్పిగా మారిన వ్యక్తి. కానీ ఇప్పుడు ఓ ఊహించని మలుపు. బార్సి దేవా స్వచ్ఛందంగా పోలీసులకు లొంగిపోయాడు. అది కూడా అధికారికంగా. ఈ సరెండర్తో అతడితో పాటు అతని నెట్వర్క్పై పోలీసులకు కీలక సమాచారం లభించినట్టు చెబుతున్నారు. మొదటి కారణం, నిత్యం జరుగుతున్న కాంబింగ్ ఆపరేషన్లు, అడవుల్లో సురక్షితం ఉండటం కష్టమైందని అంటున్నారు. రెండో కారణం, లోపల అంతర్గత విభేదాలు. మూడో కారణం, కుటుంబ కారణాలు, సాధారణ జీవితం గడపాలనే కోరిక. ఇంకా ఒక కోణం, ప్రభుత్వ రీహాబిలిటేషన్ పాలసీలు, లొంగిపోయిన వారికి ఇచ్చే సపోర్ట్. ఈ లొంగుబాటు తర్వాత నక్సల్ కార్యకలాపాలపై ఒక పెద్ద దెబ్బ పడినట్టే అని అధికారులు చెబుతున్నారు. అడవుల్లో యాక్టివ్గా ఉన్న నెట్వర్క్కు ఇది షాక్ లాంటిదని కూడా అభిప్రాయం. ఒక్క నాయకుడు సరెండర్ కావడం అంటే మాత్రమే కాదు, ఇంకా చాలా మంది కూడా అదే దారిలో వెళ్లే ఛాన్స్ ఉంది. కొంతమంది చెబుతున్నారు ఇది శాంతికి మంచి సూచిక అని, మరికొందరు ఇది కేవలం మొదటి స్టెప్ మాత్రమే, ఇంకా చాలా దూరం వెళ్లాలని అంటున్నారు. ఏది ఏమైనా అడవుల్లో తుపాకీతో తిరిగిన దేవా ఇప్పుడు సాధారణ జీవితాన్ని ఎంచుకోవడం ఒక పెద్ద మలుపే. మీ అభిప్రాయం ఏమిటి? ఇలాంటి మరిన్ని నిజమైన కథలు తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. This is Mystery Manishi, sign off.